మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ వ్యవహరిస్తున్న తీరుపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జగన్పై ఓ కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇవాళ జరిగిన ఏపీ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు ఓ కీలక విషయంపై చర్చించారు. ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వచ్చిన ఆరోపణలపై మంత్రులతో చర్చించిన సీఎం చంద్రబాబు జగన్పై ఆయన ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులకు వివరించారు. దీంతో మంత్రులు కూడా సరే అన్నారు. ఇంతకీ విషయం ఏంటంటే, నిన్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా అడ్డుపడుతున్నాడని ఆరోపించారు. ఇందుకు నిదర్శనంగా జగన్ తనకు సన్నిహితుడైన ఉదయ్ భాస్కర్ అనే వ్యక్తితో ఆర్థిక సంస్థలకు రెండు వందల మెయిల్స్ పెట్టించారని ఒక సంచలనమైన ఆరోపణ చేశారు. దీనికి సంబంధించి తన వద్ద ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పారు. ఏపీ ఎండీసీ జారీ చేసిన బాండ్లలో పెట్టుబడులు పెట్టొద్దంటూ జగన్ ఇలా లేఖలు రాయించారని పయ్యావుల కేశవ్ ఆరోపణ చేశారు. అయితే ఇవాళ జరిగిన కేబినెట్ భేటీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కామెంట్స్ పైన చర్చ జరిగింది. జగన్ పెట్టించిన మెయిల్స్ వ్యవహారంపై కేబినెట్లోనే సీఎం చంద్రబాబుకు వివరాలు అందజేశారు. తాను తప్పులు చేసి ఇతరులపై వాటిని నెట్టేసే కుట్రలకు జగన్మోహన్ రెడ్డి అండ్ ycp పాల్పడుతుందని చెప్పారు. ఓవైపు నిధులు రాకుండా అడ్డుకుంటూ మరోవైపు పథకాలు అమలు చేయడం లేదంటూ జనంలోకి వెళ్లి ప్రచారం చేస్తున్నారని జగన్ను తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతినేలా కంపెనీలకు రెండు వందల మెయిల్స్ పెట్టించిన వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకోవాలని సీఎంకు మంత్రులు సూచించగా ఆయన దీనిపై విచారణ చేయిస్తానని వారికి హామీ ఇచ్చారు. మామిడి రైతుల విషయంలోనూ ycp ఇలాంటి కుట్రలకు పాల్పడిన విషయాన్ని కూడా ఆయన మంత్రులకు గుర్తు చేశారు. ఇలాంటి వాటి విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని చంద్రబాబు మంత్రులకు చెప్పడం జరిగింది.